ఇరుగు చూసి పొరుగు వాత పెట్టుకుందంట. ఎందుకంటే వాళ్ళు బ్రతికేది ఈమె చూసి ఓర్వలేక వాత పెట్టుకుందంట. వాత పెడితే కాలేదు, వాళ్ళ తొడే కదా. నేను కూడా సేమ్ అలాంటి పనే చేశాను అనమాట. ఎందుకంటే నేను మిషన్ కుట్టేటప్పుడు కత్తెర అనేది కింద పడి తెగట్లేదనమాట. అంటే మధ్యలో కత్తెర మధ్యలో కొంచెం మొన అనేది పోయిందనమాట. సరిగ్గా క్లాత్ అనేది కట్టు కావడం లేదు, పట్టుకుంటూ ఉంది అక్కడక్కడ. నేను దీనికి ఏమన్నా సొల్యూషన్ చిక్కుతుందేమో అని యూట్యూబ్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే ఈ ఉప్పు వీడియో కనిపించింది. వాళ్ళు చేసింది వాళ్ళకి ఒకవేళ పర్ఫెక్ట్గా వచ్చిందేమో కానీ నాకైతే ఫెయిల్ అయిందండి. రుద్ది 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 నా చెయ్యే నచ్చింది కానీ అసలు కత్తెర అనేది సానే కాలేదనమాట. చాలా వీడియోలు చేశారు, ఇన్స్టాగ్రామ్లో చేశారు, యూట్యూబ్లో చూ చేశారు. తట్టుకో ఇప్పుడు మనకు కూడా కత్తెర కింద పడింది కదా, క్లాత్ అనేది కట్టు కావడం లేదు కదా, మనము ట్రై చేద్దాం అనుకుంటే నాకైతే ఫెయిల్ అయిందండి. మీకు ఇలాంటి వీడియో ఎప్పుడైనా చూసి మీరు కూడా ట్రై చేసింటే మీకు సక్సెస్ వచ్చింటే నాకు కామెంట్ చేయండి. నాకైతే అస్సలు సక్సెసే రాలేదనమాట, నాది ఫెయిల్ అయిపోయింది. క్లాత్ చూడండి, మళ్ళీ కత్తిరిస్తున్నాను, ఎట్లుండేది అట్లే చూడండి. మధ్యలో అయితే పట్టుకుంటూ ఉందన్నమాట. కత్తెర అయితే అసలు సానే రాలేదు. తిక్కి తిక్కి నా చెయ్యి అరిగింది, తిక్కి తిక్కి నా కత్తెర అరిగింది, కానీ సానైతే అస్సలు రావట్లేదు అనమాట. మీరు ఇలాంటి వీడియో ఎప్పుడైనా చూసి ట్రై చేసింటే కామెంట్ చేయండి.